మున్సిపల్ చైర్మన్లే మామ లేడా?
దేవాలయం వరకు 13వ వార్డు వరకు ఈ ప్రధాన పైప్ లైన్ మార్చాల్సిన అవసరం ఉంది. ఇది కేవలం ఒక వార్డు పరిమితం కాదు. ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలపడానికి 10వ వార్డు కౌన్సిలర్ గర్సపాటి లక్ష్మీదేవి గారు కూడా సంఘీభావం తెలపడానికి ఇక్కడ వచ్చినారు. వాళ్ళని కూడా అడిగి మీరు కనుక్కోండి ఈ సమస్య ఎంత తీవ్రత ఉందో. ఇంతమంది ప్రజలు రోడ్ల మీదకి వచ్చినారంటే ఈ సమస్య ఎంతవరకు పోయిందో మీరు అర్థం చేసుకోవాలా. కేవలం ఒక 10-15 నిమిషాలు ఏదన్నా ఇట్లా రోడ్ల మీకు వస్తే లా అండ్ ఆర్డర్ అంటారు, కానీ జీవితాలే అవుట్ ఆఫ్ ఆర్డర్ అయిపోయినాయి. స్నానాలు చేయలేరు, మొహం కడుక్కోలేరు, ఈ నీళ్లు తాగలేరు. చూడండి, కమిషనర్ కానీ ఏ అధికారి అయినా సరే ఛాలెంజ్ ఇక్కడ నుండి ప్రొద్దుటూరు నడిబొడ్డు నుండి అధికారులకు సవాల్ చేస్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా. ఈ మంచినీళ్ళు తాగే ధైర్యం మీకుందా? ఈ మంచినీళ్ళతో మీకు మొహం కడుక్కునే ధైర్యం ఉందా? సమాధానం చెప్పండి. ప్రొద్దుటూరు ప్రజలకు సమాధానం చెప్పండి. ప్రొద్దుటూరు ప్రజలకు మీకు మీ దగ్గర చెప్పలేరనేనా మీకు కంప్లైంట్ చేస్తారు, చేస్తామంటారు, పోతారు, కానీ పరిష్కారం ఉండదు. తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాము. మీరు వెంటనే ఇక్కడికి వచ్చి ప్రజలకు సమాధానం చెప్పాలా. మీరు తక్షణమే యుద్ధ ప్రాతిపదికన ఈ పైప్ లైన్లు మార్చి ఈ మంచినీరు వచ్చే విధంగా చేయాలా, లేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
మార్చాలి, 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 మార్చాలి.
పైప్ లైన్ మార్చాలి, పైప్ లైన్ మార్చాలి,
దినం కౌన్సిల్లో 29వ తేదీ మీటింగ్ జరిగింది. పోయిన నెలలో 29వ తేదీ మీటింగ్ జరిగింది.
ఆ మీటింగ్ లో కౌన్సిల్ ఇర్ఫాను ఇట్లా కలుషిత వాటర్ బాటిల్, మంచినీళ్ళ బాటిల్ రెండు తీసుకొచ్చి అధికారులను నిలదీయడం జరిగింది. ఈ కలుషిత వాటర్ ఎవరైతే అధికారులు తాగుతారో మేము రాజకీయాలకే సన్యాసం పుచ్చుకుంటామనేది ఇర్ఫాన్ చాలా కౌన్సిల్లో మాట్లాడితే, మన ప్రజెంట్ ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి అన్న ఆ పైప్ లైన్ వేయచ్చు వేయచ్చు, చాలా రోజుల నుంచి అనేసి దానికి ఫండ్స్ కూడా ఉంది, ల్యాండ్ ఉంది. వాళ్ళు అధికారులు ఏం చెప్పినారంటే ఇర్ఫాన్ చాలా నెల రోజుల నుంచి తాగేసి ప్రజలు తట్టుకోలేకపోయి అతను అధికారుల దృష్టికి తీసుకుపోతే ప్రజలు కూడా గమనించాలా. మేము ప్రజల తరపు నుంచి ఎప్పుడైనా ఆఫీస్కి వచ్చి మాట్లాడతాం, కానీ మేము ఎక్కడైతే బాధపడతామో అక్కడే కూర్చుంటే మా బాధ కమిషనర్ తెలుస్తుందని సెంటర్లో కూర్చొని చేస్తాము. దయచేసి కమిషనర్ ఇది గమనించి వెంటనే వెనకలే మొదలు పెట్టవలసిందిగా మా కౌన్సిలర్ల తరఫున ప్రధాన విధానం. అదే మేము కమిషనర్ కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడవలసిందిగా విలేకరుల ద్వారా కానీ మా ద్వారా కానీ ఒక ఫోన్ కాల్ అంటే పోయిన తర్వాత వచ్చి ఏం చెప్తాడో మొదలు పెట్టేది వెంటనే అనేది మా ప్రధాన డిమాండ్ ప్రకారం మేము ఒక గంట కానీ 2 గంటలు కానీ ఆయన ఏం చెప్పేదానికి కూడా వెయిట్ చేస్తాను. దయచేసి ఆయన ఇక్కడికి వచ్చి మనకు చేయవలసిందిగా.
మార్చాలి, మార్చాలి, తక్షణమే మంచినీరు, తక్షణమే మంచినీరు. మార్చాలి, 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 మార్చాలి.
Pipeline! Pipeline! Commissioner! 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 Commissioner!
చెప్పండి అన్న.
గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, కమిషనర్ గారికి, కౌన్సిలర్లకు అందరికీ విన్నపము. మాకు వార్డులో చూడు, మాకు ఎంత ఘోరంగా ఉన్నాయంటే నీళ్ళు అంత ఘోరంగా ఉన్నాయి. మాకు చూడు, ఇట్లా మా ముఖాలన్నా చూడండి. ఇంత పరిస్థితిలో ఉంటే మీరు ఏమి కనికరించడంలే, ఏం చేయడంలే. ఇక్కడ వచ్చి గుంత కొడతారు, గుంత కొడతారు, మళ్ళీ వేలు వేలు లెక్క అడుగుతున్నారు, ఎంత ఇంత చేస్తున్నారు, పని ఏం చేయడంలే. మాకు ఇంతవరకు సమస్య తీరడంలే. ఇప్పుడు 2 సార్లు 3 సార్లు మేము ధర్నా చేసినాము. ఇప్పటికి వచ్చేసి 2 నెలలు అవుతుంది. మాకు ఇంతవరకు ఏమీ రెస్పాన్స్ లేదు. మా పరిస్థితి చూడండి. దయించి మాకు పైప్ లైన్ మార్చి మాకు న్యాయం చేయండి.